హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు అయితే ఛాలెంజ్ చేస్తున్నాం.
ఏం ఛాలెంజ్ అంటే పానీపూరి పునుగు.
తమ్ముడు నేను ఇంకా పునుగులు. స్టార్ట్ చేద్దామా మరి?
చేద్దాం.
ఆ?
డబ్బుని తినాలి.
డబ్బున్నే తింటున్నాం మరి. ఛాలెంజ్ అయినా అన్నట్టుగా కాకుండా ఇది ఛాలెంజ్ అన్నట్టుగా తినాలన్నమాట ఈరోజు.
మొత్తం
ప్లేట్ మీనే ఉంచాలా?
ప్లేట్ ఈయనే ఉంచాలి, తీసుకోవద్దు.
అయ్యో వంగలేనే.
వంగాలి, ఏం కూడా ఉండొద్దు ఇలా. అది ఇది ఏమంటారు దీన్ని, చట్నీ కూడా ఉండొద్దు.
చట్నీ కూడా తాగాలా? స్టార్ట్ చేద్దాం మరి.
అన్నీ.
1 2 ఓకేనా?
బాగున్నాయి. చట్నీ తీయకుంది. మాట్లాడుతూ గెలుస్తావు, ఏం చేయాలి? నువ్వు ఎక్కడ గెలుస్తావు, నేను చూస్తాను.
ఇలా కడుపుంది.
పునుగుల కన్నా పానీపూరి బాగుంది. మరి అమ్మో, అయిపోతుంది.
అమ్మా.
అమ్మో, అయిపోయినా.
చట్నీ ఖచ్చితంగా కావాలా?
ఎక్కువ ఏముంది? ఏముంది? అమ్మో, అయిపోయినా అన్నీ. నువ్వు ఒకటి నువ్వు ఇలా.
ఎట్లా చేయాలా?
అట్లా నేను అయిపోవాలి. మరి అయిపోతుంది నాకు ఇయ్యాలా?
విన్నర్ నేనే విన్నా, నేనే విన్నరు. నన్ను ఎప్పుడు ఓడిస్తాడు మా తమ్ముడు. ఈరోజు వాడిని ఓడించిన. ఎందుకు రా నీకు నచ్చలే ఫస్ట్? నాకు పానీపూరి బాగుంది కానీ పునుగులు కొంచెం ఎప్పుడు తినం మేము ఎక్కువ. కాకపోతే ఛాలెంజ్ కోసమే తింటున్నాను నేనైతే. నిజంగా నేను తిననే తినా పునుగులు, పానీపూరి నాకు ఇష్టం ఉండదు, తిననే తిన నేను. నాకు ఏమి ఇష్టం అంటే సమోసా అంటే ఇష్టం, బజ్జీ అంటే ఇష్టం, ఇంకా ఇవన్నీ ఎక్కువ ఇష్టం ఉండదు. మీకు కూడా అంతే కదరా?
పానీపూరి బాగా కారం ఉంది.
బాగా కారం ఉంది. ఈరోజు అయితే మా తమ్ముని ఓడగొట్టిన నేను.
బజ్జీ తినబుద్ధి కాదు నాకు, పునుగు తినబుద్ధి కాదు బాగా.
తినబుద్ధి కాక ఓడిపోయింది అనమాట. ఇది దీన్ని బట్టి అర్థమైంది అది. నేనైతే కష్టపడి గెలిచిన. ఓకేనా మరి, thank you so much అండి ఇంతవరకు ఓపికతోటి మా వీడియో చూసినందుకు. ఎట్లున్నది అనేది అయితే కామెంట్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఇంకా ఏ ఛాలెంజ్ చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది ఛాలెంజెస్ అనేది.
ఏమైనా కామెంట్ పెట్టిరా నిన్న?
పెట్టలే. తమ్ముడు అన్న గెలిచిండు, అన్న గెలిచిండు అన్నారు అంతేగాని ఇంకే ఏ ఛాలెంజ్ చేస్తే బాగుంటుందో చెప్పలేదు. ఈ వీడియో చూస్తే మాత్రం ఏ ఛాలెంజ్ చేయాలి, ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మాత్రం కామెంట్ పెట్టండి.
కామెంట్ చేయండి,
మీ కామెంట్ కోసం ఎదురు చూస్తుంటాం మరి.
వెయిటింగ్ చేస్తాం.
ఓకేనా మరి, బాయ్. అలాగే శివ ఎస్ఎం బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తమ్మింది ఛానల్ అదైతే. ఈరోజు అయితే నేను విన్నర్ అవునా కాదా కూడా చెప్పురు.